విజయవాడ, ఖమ్మంను ముంచెత్తిన వరదలను చూశాక అమ్మ బాబోయ్ ఇంతటి విపత్తా అని ఆశ్చర్యం కలగకమానదు. కొన్ని రోజుల్లో కురవాల్సిన వర్షం ఒకే రోజు, అది కూడా రికార్డు స్థాయిలో కురవడం, ఎప్పుడూ చూడనంత భారీ వరద నివాస ప్రాంతాలను ముంచెత్తడం చూస్తే కారణం ఏమిటనే సందేహం వస్తుంది. ప్రస్తుత వరదలను చూస్తే ఇళ్లు నదుల్లో ఉన్నాయా లేదా నదులే ఇళ్ల మధ్య ఉన్నాయా అన్నట్లుగా పరిస్థితులు మారడమే ఇందుకు కారణం. తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి పరిస్థితులు ఎక్కడో ఓ చోట తరచూ తలెత్తుతున్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? కారణం అభివృద్ధ, ఆక్రమణల, నష్టపోయిన ప్రజల పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూద్దాం.
విజయవాడలోని సింగనగర్ ప్రాంతాన్ని డ్రోన్ విజువల్ ద్వారా చూస్తే చెరువు కాదు, అంతకు మించి అన్నట్టు వరద చుట్టుముట్టింది. అక్కడక్కడా ఇళ్లు తప్ప పూర్తిగా ఈ ప్రాంతం వరద గుప్పిట్లో చిక్కుకుంది. ఇదే కాదు, ఖమ్మంలోని మున్నేరు వాగు పొంగడంతో దానిని ఆనుకున్న ప్రాంతాలను కూడా వరద ఇలాగే చుట్టుముట్టింది. ఏకంగా ఒకటో అంతస్తు దాటి వరద ప్రవాహం వచ్చింది. దీంతో ప్రజలు తమ సొంత ఇళ్లు, వస్తువులను వదిలి బతుకు జీవుడా అని ప్రాణాలు అరచేతిలో పట్టుకుని పునరావాస కేంద్రాలకు తరలిపోయారు. ఎంతో ఇష్టమైన ఇళ్లు ఇలా వరదల్లో చిక్కుకుపోవడంతో ప్రజలు కన్నీరు మున్నీరవుతున్నారు.
పది రోజులు పట్టిద్ది.
టీవీలు గీవీలు అసలు తినడానికి బొచ్చలు కూడా లేవు.
ఎక్కడ ఎక్కడ దాకా వచ్చ- ఎక్కడ దాకా వచ్చింది వరద?
ఓ బీరమ్మ గుడి అవతలకి.
ఆ, మీ ఇంటి మీదకి?
మా ఇంటి ఇల్లు పైకి పైకి వెళ్ళిపోయినాయి.
ఉమ్.
పైకి మొత్తం వెళ్ళిపోయింది, వరద పోయింది.
ఉమ్.
ఇల్లు నిర్మించుకోవడం తప్పు కాదు, కానీ నిర్మించుకోవడానికి ఎంచుకున్న ప్రదేశమే తప్పు. దానికి అనుమతిచ్చిన అధికారులది తప్పు. ఇదే విషయం బుడమేరు వాగు పొంగడంతో చాలా మందికి అర్థమైంది. అయితే చరిత్రలో కనీవిని ఎరుగని ఈ వరదను అధికారులు కూడా ఊహించలేదు. ఆరు వేల క్యూసెక్కుల నీరు ప్రవహించాల్సిన బుడమేరులో ఏకంగా ఒక్క రోజులోనే నలభై వేల క్యూసెక్కులకు మించి వరద రావడంతో ఆ నీరు ముందుకెళ్లే మార్గం లేక విజయవాడ పట్టణాన్ని ముంచెత్తింది. విజయవాడలో ముంపునకు గురైన కాలనీల్లో ఎక్కువ భాగం బుడమేరు కట్ట లోపల నిర్మించిన ప్రాంతాలే. ఇక్కడ కట్టను తొలగించి జోరుగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆక్రమణలు జరిగాయని స్థానికులు చెబుతున్నారు. చాలా మంది తక్కువ రేటుకే ఇక్కడ స్థలం, ఇళ్లు లాంటివి వస్తుండడంతో ఆశతో కొనుక్కున్నారు. తీరా నీట మునిగాక తాము కొన్నది ఇలాంటి ప్రదేశంలోనా అని ఆవేదన చెందుతున్నారు.
ఇప్పుడు ప్రజెంట్గా తీసుకుంటే మనం బుడమేరు దాదాపుగా ఇది నాలుగోసారి ఐదోసారి నాకు తెలిసి ఇంత పెద్ద వరద రావటం అనేది. దానికి ప్రధానమైన కారణం ఆక్రమణలు. ఈ ఆక్రమణలు ఏమన్నా ఉన్నాయి అంటే కాదు, అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళని పెంచి పోషించారు. దానివల్ల ఒకటి అక్కడ వెళ్ళి దాదాపు సుమారు నూట డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేసి బుడమేరులో నీళ్లు వెళ్ళి మన కొల్లేరు లేకులో పడాల్సిన అవసరం ఉంది. కొల్లేరు లేకు సుమారు ఐదు లక్షల ఎనభై వేల ఎకరాలు ఉండాల్సింది ఇవాళ మూడు లక్షల ఎనభై వేలు కుదించడం జరిగింది. దానివల్ల కూడా నష్టం జరుగుతూ ఉంది. ఆ బైర బుడమేరు డైవర్షన్ ఛానల్ మీద రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు అప్పుడు సుమారు నాకు తెలిసి. ఆ రెండు వందల కోట్లు ఇవాళ ఎందుకు పనికి వస్తే ఎందుకు పనికి రావు? మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ రీహాబిలిటేషన్, రీసెటిల్మెంట్, రెస్క్యూ ఈ ఈ ఆపరేషన్స్కి మళ్ళీ ఒక రెండు మూడు వందల కోట్లు అవుతుంది.
బుడమేరు వాగు వెంట ఉన్న ప్రాంతవాసులకు కూడా తెలియదు ఇంతలా వరద వస్తుందని. ఎందుకంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఆక్రమణలు మహా అయితే గత పదిహేను ఏళ్ల నుంచి మొదలై ఉంటాయి. అంటే రెండు వేల పది తర్వాత ఇక్కడ కాలనీలు రావడం ప్రారంభమయ్యాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అసలు నీటిపారుదల శాఖ అధికారులకు ఎఫ్టీఎల్, బఫర్ జోన్, కాల్వ పరిధి గురించి తెలిసి కూడా ఇక్కడ భవన నిర్మాణాలు జరుగుతుంటే ఎలా ఊరుకున్నారన్నది ప్రశ్న. కానీ నష్టపోయింది ప్రజలు, లాభపడ్డది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ప్రేక్షక పాత్ర వహించింది అధికారులు. మరి నష్టపోయిన ప్రజలకు దిక్కెవరు? బుడమేరే కాదు, తెలంగాణలోని మున్నేరు వాగు పరిస్థితిది కూడా ఇదే వ్యధ. మున్నేరు వాగుకు ఖానాపురం, లకారం వంటి చెరువులతో పాటు దానికి అనుసంధానంగా ఉన్న కాల్వల పరిధిలో ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు ఉన్నాయి. ఈ పరిధిలో ఎలాంటి భూ అమ్మకాలు, కొనుగోలు జరగకూడదు. ఆయా ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణానికి అధికారులు అనుమతి కూడా ఇవ్వొద్దు. కానీ సాధారణ భూములకు మాదిరే అన్ని రకాల అనుమతులు ఇచ్చారు. అడ్డుకోవాల్సిన అధికారులు భూముల రిజిస్ట్రేషన్ల నుంచి ఇళ్ల నిర్మాణాల వరకు అన్ని ప్రక్రియలను యథేచ్ఛగా పూర్తి చేసి ప్రజలను వరదల్లోకి నెట్టేశారు. అంతేగాక కబ్జాలకు తెగబడిన కొంతమంది అక్రమార్కులు నదీ ప్రవాహానికి అడ్డు నిలిచారు. ఫలితమే ఓ మహా విపత్తు గుప్పిట నిలవడం. వరదల వల్ల ఈ రెండు ప్రాంతాల ప్రజలు నష్టపోవడంలో అధికారుల పాత్ర కీలకంగా కనిపిస్తోంది. ఎందుకంటే బాధ్యత గల అధికారులు ఆక్రమణలను అడ్డుకోవడం, నిర్మాణాలకు అనుమతి ఇవ్వకపోవడం వంటి చర్యలు తీసుకోవాల్సింది పోయి పట్టనట్లు వ్యవహరించారు. దీని వెనుక రాజకీయ ఒత్తిళ్లు ఎన్ని ఉన్నా భవిష్యత్ గురించి ఒకసారి ఆలోచించాల్సింది. కానీ అవేమీ ఇక్కడ కనిపించవు. జనాభా పెరుగుతున్నారు, దానికి అనుగుణంగా ఇళ్ల స్థలాలు అవసరమవుతున్నాయి. దీనిని ఆసరాగా చేసుకుని భూదందాకు దిగుతున్న కొంతమంది వ్యాపారులు తక్కువ ధరకే ఇళ్లు, స్థలాల అమ్మకాలు చేయడం మొదలు పెడుతున్నారు. దీనికి కాస్త పేద మధ్యతరగతి ప్రజలు ఆకర్షితులవుతున్నారు. ఎప్పుడో వచ్చే వరదల గురించి ఇప్పుడెందుకు భయమంటూ వారికి ధైర్యాన్నిస్తూ వారి ఆశలను క్యాష్ చేసుకుంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు. చివరకు ఆ వరదలకే ప్రజలను సమిధలుగా చేస్తున్నారు.
నేను మరీ చెప్పిన, కాకపోతే వాళ్ళ ఇంట్లో పైన వేసిరారి పైన వేసిరారి అని ఫోన్ చేసేంత ఓపిక ఉంది.
దారుణంగా పడుతుంది.
ఒకప్పుడు హైదరాబాద్, తర్వాత బెంగళూరు, పోయిన ఏడాది చెన్నై, ఇప్పుడు విజయవాడ. ప్రాంతం ఏదైనా వరదలకు నగరాలు నీట మునగడం సర్వసాధారణమైపోయాయి. వర్షాలను ఎలాగూ ఆపలేం. కనీసం ముందస్తు సమాచారంతోనైనా ప్రజలకు అధికారులు, ప్రభుత్వాలు అవగాహన కల్పించాలి. తద్వారా ఆస్తి ప్రాణనష్టం జరగకుండా తగ్గించవచ్చు. లేదంటే విజయవాడ లాంటి మహా విపత్తులు పునరావృతం అవుతూనే ఉంటాయి. అలాగే కొత్తగా పెరుగుతోన్న జనాభాకు అనుగుణంగా పట్టణాలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలను అన్ని చోట్ల కల్పించాలి. అప్పుడే అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు క్షేమంగా ఉంటారు.